తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. విద్యార్థుల విషయంలో గత టీఆర్ఎస్ గవర్నమెంట్ వెళ్లిన తీరుకు భిన్నంగా ఈ ప్రభుత్వం అడుగులేస్తోంది. అధికారం చేపట్టిన వెంటనే పలు కీలక నోటిఫికేషన్స్ జారీ చేసిన రేవంత్ సర్కార్ రీసెంట్గా మెగా డిఎస్సి నిర్వహించి వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే వచ్చే ఏడాది మరో డిఎస్సి ఉంటుందని చెబుతూ వస్తున్న గవర్నమెంట్ తాజాగా నిరుద్యోగులకు భారీ శుభవార్త చెప్పింది. రాష్ట్రంలో డిఎస్సి ద్వారా మరో 6,000 టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మరోసారి స్పష్టం చేశారు. ఇప్పటికే మెగా డిఎస్సి ద్వారా 11,000 ఉద్యోగాలను భర్తీ చేశామని చెప్పిన ఆయన గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క డిఎస్సి కూడా వేయలేదని విమర్శించారు. చదువుకున్న విద్యార్థుల్లో నైపుణ్యాలు పెంచేందుకు స్కిల్ యూనివర్సిటీని స్థాపించామని జేఎన్టీయూలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో ఆయన తెలిపాడు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై తీవ్ర కసరత్తులు చేస్తూ ఒక్కొక్కటిగా ప్రజలకు శుభవార్తలు చెబుతున్నారు. ఈ క్రమంలోనే రాష్ట్రంలో మరో డిఎస్సి కోసం కసరత్తులు చేస్తున్నారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి నెలలో 6,000 టీచర్ పోస్టులను భర్తీపై ఈ నోటిఫికేషన్ రానుంది. దీనిపై నిరుద్యోగుల్లో పలు అనుమానాలు ఉన్నప్పటికీ ప్రభుత్వం మాత్రం డిఎస్సి తప్పకుండా ఉంటుందని పదే పదే చెబుతూ వస్తోంది. ఈ క్రమంలోనే ఇటీవలే టెట్ నోటిఫికేషన్ కూడా జారీ చేసిన అప్లికేషన్స్ తీసుకున్నారు. దీంతో విద్యార్థులు కూడా ప్రిపరేషన్ షురూ చేశారు.